బాబాయ్, ఈసారి ఇంకా రెండు వారాలు ఎన్నికలు ఉన్నాయి, ఏ ప్రభుత్వం వస్తే బాగుంటది, ఇంకా ఎంతమంది జరిగిద్ది ఏంటి నీ మాటల్లో?
నా ఆలోచన అయితే జగన్ వస్తేనే బాగుంటుంది అనిపిస్తుంది. అది ఇప్పుడు జగనే మాకు మంచి చేసినట్టే అనిపిస్తుంది, మళ్ళీ ఆయనే రావాలనుకుంటున్నాం. అది ఓకే.
బాబాయ్, ఇంకా రెండు వారాల్లో ఎన్నికలు ఉన్నాయి, ఏ పార్టీ వస్తే ఇంకా మంచి జరిగిద్ది?
జగనే రావాలనుకుంటున్నాం.
ఎందుకని అంటారు?
జగన్ చేసే మంచి పనులు చేశారు మాకు, ఆయనే రావాలనుకుంటున్నాం.
అందరికీ లబ్ధి పొందారా బాబాయ్ ప్రజలందరూ?
అందరూ లబ్ధి పొందాం, అందరికీ లబ్ధి పొందాం.
అన్న, అమ్మ నమస్కారం. ఈసారి ఇంకా రెండు వారాలు ఎలక్షన్స్ ఉన్నాయి, ఏ పార్టీ వస్తే బాగుండిద్ది, ఆంధ్రప్రదేశ్కి మంచి జరిగింది అంటారు?
అలా
రెండు వారాలు ఎలక్షన్స్ ఉన్నాయి, ఇంకా రెండు వారాల్లో ఎవరు వస్తే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరిగింది అంటారు?
జగనే.
ఎందుకని?
ఏ అన్ని పథకాలు బాగున్నాయి కదా.
ఆంటీ, రెండు వారాలు ఎలక్షన్స్ ఉన్నాయి, ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది అంటారు?
జగన్ అన్నయ్య చాలా మంచి పనులు చేశాడు, చాలా మంచి పనులు చేశాడు, ఆయనే రావాలి మాకు జగన్ అన్న.
ఎందుకని అంటారు? అంటే ఇంక రెండు వారాలు ఎలక్షన్స్ ఉన్నాయి, ఏ పార్టీ వస్తే అభివృద్ధి చెందుతుంది?
జగన్ అన్న, జగన్.
మీ నియోజకవర్గమేనా ఆంటీ? మీ నియోజకవర్గం ఇదేనా? ఇక్కడ ఈ ఐదు సంవత్సరాలు అభివృద్ధి జరిగిందా?
బాగా జరిగింది,
అంతా బాగానే ఉందా?
బాగా.
ఎన్నికలు ఉన్నాయి, ఏ ప్రభుత్వం వస్తే ఈసారి మంచి జరుగుతుంది?
ఇదే రావాలి, జగనే రావాలండి. జగన్ వస్తేనే మా అలాంటి పేదోళ్ళకి బాగుంటది.
మీది ఈ నియోజకవర్గమేనా బాబాయ్? గన్నవరమేనా?
మాది పక్కన
పక్కన కేసరపాలెం. ఈ నియోజకవర్గం అయితే ఇదే కదా. మంచి జరిగిందా ఈ ఐదు సంవత్సరాల్లో?
మంచిగా జరిగింది,
అభివృద్ధి జరిగిందా ఇక్కడ?
మంచిగా జరిగింది. ఆయనే రావాలి. పేదోళ్ళకి ఆయన ఉంటేనే కొంచెం ఇది. చంద్రబాబు వస్తే ఉపయోగం లేదు. చంద్రబాబు గారు వాడు సినిమా యాక్టర్ ఒకడు ఉన్నాడు, ఎందుకు వేస్ట్ వాళ్ళంతా అనవసరం. వేస్ట్ వాళ్ళు వాళ్ళంతా. ఇదే రా, ఈ జగనే రావాలి.
Thank you బాబు. అన్న, ఇంక రెండు వారాల్లో ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు రాబోతున్నాయి, ఎవరు వస్తే అభివృద్ధి జరిగింది అనుకుంటున్నారు? ఎవరు వస్తే బాగుంటుంది ఆంధ్రప్రదేశ్?
జగన్ గారు వస్తే అభివృద్ధి జరిగింది బాగా.
ఎందుకని అంటారు?
చదువు బాగుంది పిల్లలది, పిల్లల ఫ్యూచర్ బాగుండదని. అమ్మఒడి ఇస్తున్నాడు, అన్నీ ఇస్తున్నాడు కదా, బాగా చదువు కూడా బాగుంది. పిల్లలు ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం కదా, ఇంగ్లీష్ మీడియంతో పోటీ పడుతున్నారు, చదువు బాగుంది. ఇప్పుడు పిల్లలు ఐదు వందల యాభై ఐదు వందల డెబ్బై తీసుకొస్తున్నారు మార్కులు. ఇంతకుముందు గవర్నమెంట్ స్కూల్ లేదు కదా, ఇప్పుడు మన జగన్ గారు వచ్చిన తర్వాత ఇంగ్లీష్ మీడియం పెట్టిన తర్వాత బాగుంది ఇప్పుడు. అంతే కన్నా ఇప్పుడు జరిగేది అదే కదా, అభివృద్ధి చెందింది, బాగుంది.
అన్న, మీ నియోజకవర్గం అన్న గన్నవరమేనా?
మాది గన్నవరం నియోజకవర్గం.
అభివృద్ధి ఏమైనా జరిగిందా అన్న?
ఎందుకు జరగలేదు, జరిగింది కన్నా, బాగా జరిగింది.
ఓకేనా? ఈసారి ఎన్ని సీట్లు వస్తాయంటారు వైసీపీ?
నూట నలభై కానీ నూట యాభై దాకా వస్తాయి.
Thank you so much అన్న.